హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేను ప్రీవియస్ వీడియోలో ఆకుకూరలు పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవచ్చు అన్నది వీడియో అప్లోడ్ చేశానండి. జూన్ ఇరవై మూడో తారీఖున వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు జూలై మూడు అండి. ఈ టెన్ డేస్లో ఈ కట్ చేసిన ఆకుకూరలు ఎక్కడ పాడవలేదండి. మిగిలిన ఆకుకూరలు యూజ్ చేశాను కానీ కట్ చేసిన ఆకుకూరలు యూజ్ చేయలేదు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇలా ఈ విధంగా ఆకుకూరలు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక టిప్ కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. మనం ఉప్మా రవ్వ తెచ్చుకున్న వెంటనే కంటైనర్లో స్టోర్ చేసుకుంటాం కదా, అది కొన్ని రోజులకు పురుగు పట్టడం స్టార్ట్ అవుతుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఉప్మా రవ్వని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎన్ని రోజులైనా కూడా ఈ ఉప్మా రవ్వ అనేది పురుగు పట్టకుండా ఉంటుందండి. నేనైతే తెచ్చుకున్న ప్రతిసారి ఇలా ఫ్రై చేసుకుంటేనే స్టోర్ చేసుకుంటానండి. మనం ఇన్స్టెంట్గా వండుకునేటప్పుడు కూడా మనకి ఈజీగా మనం ఉప్మా అనేది చేసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా ఉప్మా రవ్వను ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చల్లారాక ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవడమేనండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.